నేను రెండు వేల పద్నాలుగు చెప్పా, నేను ఓటు అడుగుతున్నా, పని చేయకపోతే నన్ను నిలదీయండి అని అడిగి మీరు నిలదీశారు, బయటకు వచ్చి. ఈరోజు కూడా అదే చెప్తున్నా, నేను బాధ్యత నుంచి తప్పించుకో తప్పించుకోం కదండి మనం. ఆయన సీఎం రమేష్ గారు చూస్తూ ఉన్నాను, ఇప్పుడు నువ్వేం పెడతాను చర్చ అట్లాగేం లేదు. అంటే నిజంగా పొలిటికల్ అకౌంటబిలిటీ తీసుకురావాలి, రాజకీయ జవాబుదారీతనం తీసుకురావాలి, తీసుకొస్తాం. ఎందుకంటే ఈ రోజున నేను కూర్చోబెట్టి అందరికీ ఓట్లు వేయమంటున్నాను అంటే భవిష్యత్తులో ఆ జవాబుదారీతనం నేను తీసుకుంటాను. మీరు నమ్మండి. రమేష్ గారిని కూడా గొడవలు పెట్టుకోం, కానీ రిక్వెస్ట్ చేస్తాం. ప్రధానమంత్రి గారితో అందరు, హోంమంత్రి గారు అందరితో రిక్వెస్ట్ చేస్తాం. నేను ఒక పని చేయలేకపోతే ఎందుకు చేయలేకపోయాం, ఎందుకు చేస్తాం, ఇంత సమయంలో చేస్తామని మీకు వివరణిచ్చి పొలిటికల్ అకౌంటబిలిటీ తీసుకొచ్చే బాధ్యత మా కూటమి తీసుకుంటుంది. ప్రతి రాజకీయ నాయకుడికి, ఈ యువతరానికి, మహిళలకి, ఆడపడుచులకి, పుట్టబోయే ప్రతి బిడ్డలకి, రెండు వేల నలభై ఏడులో నిలబడే ప్రతి ఒక్కరికి మేము బాధ్యత ఉన్నాం, నిలబడతామని తెలియజేసుకుంటూ భారతీయ జనతా పార్టీకి జయము జయము, తెలుగుదేశం పార్టీకి జయము జయము, జనసేనకి జయము జయము, ప్రజలకి దిగ్విజయము కలుగుగాక. జై జనసేన, జై హింద్. మీ మనసు అనకాపల్లి బెల్లం లాంటి తీపి, అంత తీయలేంది మీ మనసు, గుర్తుపెట్టుకుంటాం, మనసులో పెట్టుకుంటాం. ఎవరు ఆపుతారో నేను చూస్తాను. నేను మనస్ఫూర్తిగా నేను గెలిపించే బాధ్యత మీరు మనస్ఫూర్తిగా మీకు చెప్తాను. సీఎం రమేష్ గారి కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా ఆపుతారో నేను చూస్తాను.
జ్వల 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 త్రినేత్ర భీకరాగ్నికీలమై, చట చట సుదర్శన ప్రభాసమాన తేజమై, ప్రచండ చండ ప్రళయకాల రుద్ర నారసింహమై, డమడ్డమడ్డమన్నినాద విలయ డమరునాదమై, ధగద్ధగద్ధగద్ధగద్ధ కాయమాన తేజమై, వస్తున్నాయి వస్తున్నాయి పవన్నామ రథ చక్రాలు, జగన్నాటకానికి తెరదించే పవనాస్త్రాలు.